అయిపోతుంది. కానీ మీ కథ అక్కడికే అయిపోదు. మీరు వేసే ఓటు ఏం చేస్తుంది? మీ తలరాతను మారుస్తుంది. 5 సంవత్సరాల మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. పార్టీకి ఒక మనిషి నిలబడతాడు. బీఆర్ఎస్ నుంచి బాల్క సుమన్ నిల్చున్నాడు, కాంగ్రెస్ నుంచి ఒక ఆయన వచ్చిండు. అర్జెంటుగా కండువా మార్చేసి మొన్నటిదాకా ఒక ముసుగులో ఉండే మళ్ళీ కొత్త ముసుగు వేసుకొని ఒక ఆయన కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిండు. అట్లనే బీజేపీ కూడా ఎవరో ఒకరు ఉంటారు, ఉంటే ఒకరో ఇద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. అభ్యర్థి గురించి ఆలోచన చేయాలి. అభ్యర్థి చరిత్ర, అభ్యర్థి గుణము, ప్రజల కోసం ఎంత పాటుపడతాడు, అభ్యర్థి మంచి చెడ్డ తప్పకుండా విచారించాల్సిందే. దానికంటే ముఖ్యమైనటువంటిది అభ్యర్థి వెనుక ఒక పార్టీ ఉన్నది, ఆ పార్టీ చరిత్ర కూడా మీరు ఆలోచన చేయాలి. నేను ప్రజాస్వామ్య పరిణతి అని చెప్పింది ఇందుకోసమే. ఆ పార్టీ నడవడిక ఎట్లుంటుంది, ఆ పార్టీ యొక్క ఆలోచన సరళి ఎట్లుంటుంది, వాళ్ళకి అధికారం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం పనులు చేస్తున్నారు అనేది మీరు బాగా విచారించాలి. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గెలుపుతోనే కథ ఆగదు. ఇక్కడ ఎమ్మెల్యే గెలుపు ఏం చేస్తుంది? రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మరి ఏ ప్రభుత్వం ఉంటే మనకు లాభం జరుగుతుంది, ఏ ప్రభుత్వం ఉంటే మనకు బాధ్యతను పనిచేస్తుంది అనేది వాళ్ళ చరిత్రను బట్టి, వాళ్ళ నడవడికను బట్టి, వాళ్ళ యొక్క దృక్పథాన్ని, వాళ్ళ ఆలోచన సరళిని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బట్టిగానే ఆషామాషిగా తమాషా కోసం ఓట్లు వేస్తే మన బతుకు కూడా ఆషామాషి అవుతుంది. అట్లా కానీయద్దు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ చైతన్యం, బస్సు బంద్ చేయమని చెప్పారు, ఆ చైతన్యం మన లోపల రావాలి. వస్తేనే మనం బాగుపడి ముందుకు పోతాం. పార్టీల